ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు రొటీన్, తర్వాత నైట్ టైంలో నేను పడుకునేటప్పుడు ఎలా సర్దుకుంటాను, నైట్ మనం ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నట్లయితే పొద్దున వరకు ఎంత హాయిగా ఉంటుంది అనుకుంది ఈరోజు వీడియో అనమాట. ఉదయాన్నే లేచి ఇలా పూజ చేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది. నేను చూపించే వీడియో ఏంటంటే పూజనేమో శనివారం రోజు, క్లీనింగ్ అంతా కూడా ఫ్రైడే రోజు అనమాట. ఏంటంటే మనం ముందు రోజు నైటే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉదయం లేసాక పని ఈజీగా అయిపోతుంది, పూజ చేసుకోవడం కూడా ఈజీగా అయిపోతుంది. నాకైతే శనివారం రోజు ఈ విధంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మనసుకి చాలా హాయిగాను ఆహ్లాదకరంగాను అనిపిస్తుంది. మనసుకి తేలికగా ఉంటుంది అనమాట. మనసులో ఏదైనా బాధ ఉన్నా కానీ కాసేపు అలా దేవుడి దగ్గర కూర్చొని ఆ దీపారాధన చేసుకొని శ్లోకాలు చదువుతూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. ఇదంతా క్లీనింగ్. అయితే నేను ఈరోజు నైట్ డిన్నర్ అయితే అయిపోయింది అనమాట. డిన్నర్కి చపాతీ చేశాను. మార్నింగ్ చేసిన కర్రీ ఉండే పన్నీర్ కర్రీ, ఆ యొక్క పన్నీర్ కర్రీ విత్ చపాతీ అయితే తినేసాం. తినేసాక మనము నైట్ గిన్నెలన్నీ తోమేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉదయానికి ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో కాక్రోచులు అస్సలు రావు, గుర్తుపెట్టుకోండి. మనకైతే కాక్రోచుల బెడద బాగా ఎక్కువగా ఉంటుంది కదా, అలా కాక్రోచుల బెడద ఉండకుండా ఉండాలి అంటే నైట్ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా తూడ్చేసుకొని గిన్నెలన్నీ తోమేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. నేనైతే ఈ విధంగా కిచెన్ ప్లాట్ఫామ్ని స్క్రబ్బర్కి కొంచెం సోప్ పెట్టేసి మంచిగా రుద్దేసి నీళ్ళు 2 సార్లు పోసి మంచిగా చేత్తో అనేస్తాను. తర్వాత వైపర్తో అనేసి తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని తూడ్చేసుకున్నాం అనుకోండి, మరకలు కావు, నీట్గా మెరుస్తూ ఉంటుంది అనమాట ఫ్లోర్. లేదు మనం కడిగేసి వదిలేసామనుకోండి, ఆ ఫ్లోర్ పైన మనం వదిలేసినప్పుడు ఉన్నటువంటి వాటర్ ఉంటాయి కదా అక్కడక్కడ, ఆ యొక్క వాటర్ డ్రై అయిపోయాక మరకలు మరకలు అయిపోయి అవి అలానే చారలాగా ఉండిపోతుంది. అలా కాకుండా మనం ఇలా ఈ యొక్క వైపర్ అయితే చాలా బెస్ట్ యూస్ ఉంటుంది అనమాట. నాకైతే దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ నుండి ఇదే వాడుతున్నాను. నీట్గా వాటర్ అయితే మంచిగా డ్రై అయిపోతుంది. అలా కిచెన్ ప్లాట్ఫామ్ కడిగేసుకొని తర్వాత ఈ యొక్క స్టవ్ కూడా క్లీన్ చేసుకొని, తర్వాత కిచెన్ స్టవ్కి వెనకాల ఉన్నటువంటి టైల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా రెగ్యులర్గా నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, సోప్ పెట్టేసి కడిగేసుకొని అప్పుడు అవి కూడా నీట్గా ఉంటాయి. కొంతమంది ఇళ్ళలో చూస్తూ ఉంటాము కిచెన్ ప్లాట్ఫామ్ జిడ్డుగా ఉంటుంది. ముఖ్యంగా పొయ్యి వెనకాలైతే ఇలా ముట్టుకుంటే చేతి అలానే గమ్ లాగా అంటుకుంటుంది అనమాట, అంత జిడ్డుగా ఉంటుంది. ముఖ్యంగా రెంటర్స్ ఇళ్ళ రెంట్కు ఉండేటువంటి వాళ్ళైతే అంత జిడ్డుగా ఉంచుతారు. వాళ్ళు ఖాళీ చేశాక అది క్లీన్ చేయాలంటే ఆ యొక్క ఓనర్స్కి తల ప్రాణం తోక్కొస్తుంది. ఎందుకంటే ఎంత పరివారం పెట్టి చేయించినా అది మాత్రం అస్సలు క్లీన్ చేయరనమాట. ఎందుకంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, మా ఇంట్లో ఇప్పటివరకు ఇంతమంది రెంటర్స్లో ఎవరూ నీట్గా ఉంచిన వాళ్ళు లేదనమాట. ఆ కిచెన్ ప్లాట్ఫామ్ ముఖ్యంగా వచ్చిన పని వాళ్ళు క్లీన్ చేయకపోతే మేమే మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. వాటికి ఏంటంటే చిన్న రేకు లాంటివి ఉంటాయి. మనం పెయింట్ వేసినప్పుడు ఎక్స్ట్రా పెయింట్ గీకేసి ఉంటాయి కదా, ఆ దాంతో గీకేస్తే మనకు ఒక 1 ఇంచ్ మందంలో వస్తాయి అనమాట. అంత జిడ్డుగా ఉంటుంది. అలా చేసే మనము ఉన్నప్పుడు నీట్గా ఉంచుకోవడం, రెంట్ అయినా హౌస్, ఓన్ హౌస్ అయినా కానీ రెంటెడ్ హౌస్ అయినా మనం ఉన్నప్పుడు మనది అని ఫీల్ అయ్యామనుకోని అది నీట్గా ఉంటుంది. ఇలా మంచిగా సోప్ పెట్టేసుకొని గిన్నెలు తోమేటి ఒక 2 నిమిషాలు కిచెన్ ప్లాట్ఫామ్ అలా రుద్దేసి నీళ్ళు పోసేసాం అనుకోని నీట్గా పోతుంది. ఇప్పుడు మన మొహం రోజు పొద్దున సాయంత్రం ఎలా కడుక్కుంటాం, అలా నీట్గా కడిగేసాం అనుకోని పోతుంది. అలా కాకుండా వారానికి ఒకసారి స్నానం చేసినాం అనుకోండి, మన దగ్గరికి వెళ్ళి ఎంత జిడ్డు వాసన వస్తుంది, అది కూడా అంతే అనమాట. మనం ఎంత నీట్గా ఉంటామో మన ఇల్లుని, మన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని కూడా అంతే నీట్గా ఉంచుకోవాలి. మనం నీట్గా ఉండడమే కాదు, మన చుట్టుప్రక్కల కూడా నీట్గా ఉంచుకోవాలి. కొంతమంది మనుషులను చూస్తూ ఉంటాము, మనం తిన్నామా, తిన్న చెత్త పక్కింట్లో పాడేసామా అన్నట్టు ఉంటారు. అది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. మన ఇల్లు నీట్గా ఉంచుకోవడం కాదు, మన చుట్టుప్రక్కల కూడా నీట్గా ఉంటేనే మనకి స్వచ్ఛమైనటువంటి గాలి వస్తుంది, ఎలాంటి దోమలు ఉండవు, ఎలాంటి క్రిమి కీటకాలు కూడా మన దరి చేరవు. ఏమంటారు, అవునా కాదా? తర్వాత స్టవ్ను కూడా సోపెట్టేసి రుద్దేశాను. నేను స్టవ్ అయినా కిచెన్ ప్లాట్ఫామ్ అయినా రోజుకి 2 సార్లు తుడుచుకుంటాను. ఎందుకంటే నైట్ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ వంట అయిపోతుంది కదా, లంచ్కి వంట అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్ పెట్టేసి తూడ్చేస్తాను అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది. ఒక్కోసారి వీడియోస్ మీకు నా నీట్గా కనిపించకపోవచ్చు. అప్పుడప్పుడు ఇంకా బిజీగా ఉన్నప్పుడు వంట ఒకదాని తర్వాత ఒకటి అవుతుంది కదా, అలానే కంటిన్యూ చేస్తూ ఉంటాను. వంట అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ క్లీన్ చేస్తాను. ఇలా చేయడం వలన మనకి స్టవ్లు నీట్గా ఉంటాయి, స్టవ్ రస్ట్ రాకుండా ఉంటుంది. కొంతమంది ఇళ్ళలో చూస్తే ఈ యొక్క స్టవ్ కింద బూజు, కాక్రోచులు వంటి తాండవం చేస్తూ ఉంటాయి. మనం నీట్గా ఉంటే సరిపోదు, మన చుట్టుపక్కల కూడా అంతే నీట్గా ఉంటే మంచిగా ఉండాలన్నమాట. ఇదిగో చూడండి, ఇలా మంచిగా నీళ్లు పోసి ఒకసారి రుద్దేసి మళ్ళీ అన్న తర్వాత స్టవ్ పైనే కాదు, స్టవ్ కింద కూడా మళ్ళీ స్క్రబ్బర్ పెట్టేసి రుద్దేసి దాన్ని కూడా వాటర్ పోసి వైపర్తో అంతా అన్న తర్వాత సైడ్ టైల్స్ ఉన్నాయి కదా, ఒకసారి సోప్ పెట్టేసి రుద్దేశాం కదా, మళ్ళీ ఒకసారి చేతుల్లో టచ్ చేసి నాకు స్మూత్గా కనిపించింది, మళ్ళీ కొంచెం రబ్గా అనిపించింది. అప్పుడు నేను స్టీల్ స్క్రబ్బర్ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి రుద్దేశాను. తర్వాత నీళ్ళు పోసి ఇలా మనం ఒక పొడి క్లాత్ తీసుకొని స్టవ్, తర్వాత కిచెన్ టైల్స్, సైడ్కున్న టైల్స్ అంతా తూడ్చేసేయాలి. మనం కడిగేసి వదిలేస్తే ఆ ఫినిషింగ్ రాదు. కడిగిన తర్వాత మళ్ళీ ఒకసారి తూడ్చేసుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా అంతా తూడ్చేసుకొని తర్వాత ఇప్పుడైతే ఇంకా నేను గిన్నెలు తోమేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ మనము డ్రై అయిపోతా ఉంటే తెల్ల తెల్లగా ఉంది, సోప్ మరకలు కావచ్చు, లేదు అంటే ఆ యొక్క వాటర్ మరకలు అలానే ఉండిపోతాయి అనమాట టైల్స్ పైన. అలా కాకుండా నీట్గా ఉండాలంటే తూడ్చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన వాటి యొక్క స్టాండ్స్ పెట్టేసుకొని తర్వాత గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేసుకున్నాను. గిన్నెలు అన్నీ తోమేసుకొని నేనైతే వాటి స్టాండ్లోనైతే వెయ్యను, స్టాండ్ ఉంది కానీ కిచెన్ ప్లాట్ఫామ్ పైన పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని ఇవి తోమే లోపల వారిపోతాయి కదా, ఇదంతా క్లీన్ చేసుకునే లోపల, అప్పుడు అవి తీసేసి మళ్ళీ చిక్కులో వేసేస్తాను అనమాట స్టాండ్లో.
అలా చేసేసుకున్న తర్వాత మనం ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, కిచెన్ స్టవ్, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకొని గిన్నెలు తోమేసుకున్న తర్వాత సింక్ చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశము, ట్యాప్ అంతా క్లీన్ చేసుకోవాలి. అలా అయితే అంతా క్లీన్ చేసుకుంటాను. తర్వాత ఇలా మిక్సీ దానికి ఏమైనా ఉంటే డస్ట్ అలా ఒకసారి తూడ్చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కానీ పాడవకుండాను వాటికి ఫినిషింగ్ మంచిగా ఉంటుంది. చూసారా, ఫైనల్గా అయితే కిచెన్ ప్లాట్ఫామ్ ఇలా క్లీనింగ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు గిన్నెలు తోమే పని అనమాట. ఇక గబగబా గబగబా గిన్నెలు తోమే పని అయితే పెట్టుకున్నాను. నాకు గిన్నెలు తోమే పని కంటే ఎక్కువ పని ఏంటంటే నాకు వీడియో షూటింగ్కి పెద్ద పని పడుతుంది అనమాట. ఎందుకంటారా, నాకు ఇక్కడ వీడియో షూట్ చేసుకుందామంటే లైటింగ్ కరెక్ట్గా రాదు. ఆపోజిట్ డైరెక్షన్ ఫోన్ పైన అంతా కూడా ఆ యొక్క ట్యూబ్ లైట్ రిఫ్లెక్షన్ పడతా ఉంటుంది. అందుకోసమని చూస్తా ఉన్నా ఫోన్ క్లారిటీ వస్తుందా లేదు. ఇంకా అప్పటికి నేను బ్యాక్ సైడ్ ఇంకా లైట్ కూడా పెట్టాను అనమాట. ఆ మాత్రం లైటింగ్ కనిపిస్తుంది. తర్వాత అన్ని గిన్నెలు తోమేసుకో. ఇంకా గిన్నెలు తోమేటప్పుడు మనం ఇంకొకటి ప్రికాషన్స్ ఏంటి అంటే, మనము ఒకవేళ నాన్ స్టిక్ అలాంటివి వాడుతున్నాం అనుకున్న స్టీల్ స్క్రబ్బర్ అయితే వాడొద్దు. స్టీల్ స్క్రబ్బర్ వాడామంటే నాన్ స్టిక్ అంతా పోతుంది, అది మన ఫుడ్లో కూడా వస్తుంది. తర్వాత కుక్కర్లు ఇట్లా వాడేటప్పుడు కూడా నాన్ స్టిక్ స్టీల్ స్క్రబ్బర్ వాడొద్దు అనమాట, గీతలు పడతా ఉంటుంది. నేను స్టీల్ స్క్రబ్బర్ మ్యాక్సిమం. తర్వాత ఇత్తడి గిన్నెలు కూడా వాడొద్దు, ఎందుకంటే ఇత్తడి గిన్నెలకి లోపల కళాయి వస్తుంది కదా, దానికి ఉన్నటువంటి కళాయి తొందరగా పోతుంది. నేనైతే స్మూత్గా ఉన్న స్క్రబ్బర్ వాడేసి ఇలా గిన్నెలన్నీ ఫస్ట్ ప్లేట్స్ తోమేసుకుని చిన్న చిన్నవన్నీ అవి కడిగేసుకున్న తర్వాత పెద్ద గిన్నెలు తోమేసుకుంటాను. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇవి పెద్ద తోమే లోపల చిన్నవి కూడా ఆరిపోతాయి అనమాట. అలా అన్నమాట. ఈ విధంగానైతే అంతా క్లీన్ చేసేసుకుంటాను. అంతా క్లీన్ చేసేసుకొని దీంతో పాటు కిచెన్ ప్లాట్ఫాము ఇవి అయిపోయిన తర్వాత డైనింగ్ టేబుల్ పైన ఉన్నవన్నీ సర్దేసి డైనింగ్ టేబుల్ కూడా తూడ్చేసుకొని, తర్వాత సోఫాలంతా దులిపేసి తూడ్చేసుకొని, టీవీ పక్కన ఉన్నటువంటి టీవీ ర్యాక్ అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు ఉదయం లేసాక నీట్గా ఉంటుంది అనమాట. సోఫాలు ఇట్లా రోజు దులిపినా కానీ బాగా దుమ్ము వస్తుంది. అందుకే మ్యాక్సిమం నైట్ లేదంటే మార్నింగ్ ఇల్లు వచ్చేటప్పుడు సోఫాలు అన్నీ దులిపేస్తూ సైడ్కు ఉన్నటువంటివన్నీ తూడ్చేసుకొని పెట్టేసుకుని తర్వాత అప్పుడు ఇల్లు ఊడ్చేసుకుంటాను అనమాట. అలా చేయడం వల్ల సోఫా సెట్ల పైన డస్ట్ అంతా పోయి నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. ఏంటి అనుకుంటా ఉంటారు కదా, ఇంట్లోనే ఉంటారు కదా, ఆడోళ్ళు ఏం పని అనుకుంటారు. నిజం చెప్పాలంటే బయటకు వెళ్ళి జాబ్ చేస్తేనే ఇంకా నయం ఇంట్లో ఉండి పని చేసే కంటే. ఎందుకంటే బయటికి వెళ్ళి జాబ్ చేసే ఉందనుకోండి, పొద్దున్నే లేస్తే వంట చేసుకుంటాము, బాక్సులు కట్టుకుంటాం, పిల్లలకు బాక్సులు కట్టించేస్తాము, వెళ్ళిపోతాము. ఇంత పని ఉండదు. ఎందుకంటే ఇంట్లోనే ఉన్నాం అనుకోండి, ఎక్స్ట్రా పని పెట్టుకుంటా ఉంటాము. ఇంట్లోనే ఉన్నాం కదా అని ఇంకా ఎక్స్ట్రా ఫుడ్ తయారు చేసుకోవడం అవంతా ఉంటుంది. ఇంత చేసినా ఫైనల్గా వచ్చేది ఏంటి, ఏం చేస్తున్నావు, ఇంట్లోనే కదా, ఖాళీనే కదా అని ఒక బిరుదిస్తారు.
ఇంట్లో ఉండే వాళ్ళు రూపాయి సంపాదించకపోయినా కానీ వాళ్ళకు ఉండేటువంటి వర్క్ ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఆమె కోడలు ఏం చేస్తుంది, ఆ ఇంట్లోనే ఉంటుంది అంటారు. కానీ ఆ ఇంట్లో ఉండే కోడలు ఇంట్లో లేకపోతే తెలుస్తుంది దాని యొక్క బాధ ఏంటి అనేటువంటి. ఇల్లు మనము ఒక్కోసారి అనిపిస్తుంది నిజమే, అసలు ఆ కోడలు ఇంట్లో ఉండకుండా సపరేట్గా జాబ్కి వెళ్ళిపోయి ఇంట్లో పని మనిషిని పెట్టేస్తే అప్పుడు తెలుస్తుంది పనోళ్ళు చేసేటువంటి పని ఏంటి, ఇంట్లో ఉండేటువంటి కోడలు చేసే పని ఏంటి అనేటువంటి తెలుస్తుంది. ఇదిగోండి గిన్నెలు ఇలా మంచిగా తోమేసుకొని అన్ని కిచెన్ ప్లాట్ఫామ్ పైన పెట్టేసుకొని వీడియోస్ వస్తుందా లేదా అని చెక్ చేస్తా ఉన్నాను అనమాట. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనిషి చేస్తే చేసేవాడికి విలువ ఉండదు, మంచిగా ముచ్చట చెప్పి మంచిగా మెప్పించే వాడికి విలువ ఉంటుందేమో అనిపిస్తుంది. కామ్గా మన పని మనం చేసుకుంటూ పోయామనుకోండి, మన పని మనం చేసుకుంటే వాడికి విలువ ఉండదు. ఎందుకంటే వాడు వాడి పని వాడు చేసేసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. అలా కాకుండా గాసిప్స్ చెప్తారు చూడండి, వారంటేనే అందరు ఇష్టపడతా ఉంటారు. ఏమంటారు చెప్పండి, అవునా కదా? ఇదిగోండి తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ అవంతా అయిపోయిన తర్వాత గిన్నెలు తోమేసుకొని ఇలా ట్యాప్ కూడా క్లీన్ చేసుకున్నాను, వైపర్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూసారు ఇది 5-6 ఇయర్స్ బ్యాక్ది, కానీ ఇలా నీట్గా ఉండాలంటే మనం ఎప్పటికప్పుడు నీట్గా తుడిచేసి స్క్రబ్బర్తో మంచిగా రుద్దేసామనుకోండి దానికి ఉన్న జిడ్డంతా పోతుంది. తర్వాత ఈ యొక్క సింక్ డ్రైనేజ్ ఉంటుంది కదా, దాంట్లో మనకి సింక్ డ్రైన్ క్లీనర్ ఒకటి ఉంటుంది. అది నెలకు ఒక్కసారి, నెలకు 2 సార్లు ఆ యొక్క సింక్ హోల్ ఉంటుంది కదా, డ్రైన్ హోల్, దాంట్లో పైన కొంచెం కింద కొంచెం వేసామనుకోండి దాంట్లో ఉండే జిడ్డంతా పోతుంది. లేదు అంటే ఆ యొక్క డ్రైన్ అనేటువంటి బ్లాక్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నాకైతే డ్రైన్ బ్లాక్ అయినప్పుడు అనిపిస్తుంది. ఆ డ్రైన్ అంతా బ్లాక్ అయిందంటే మన టమ్మీలో ఎంత కొలెస్ట్రాల్ నిండిపోయిందా అనిపిస్తుంది, అది అంతే జిడ్డుగా ఉంటుంది అనమాట. తర్వాత గిన్నెని తోపేశాక ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనము ఆ యొక్క స్క్రబ్బరు, తర్వాత ఆ యొక్క డిష్ వాషర్ ఉంది కదా, ఆ సోప్లో వాటర్ వేసేసి తీసేసి అలా నిలబెట్టామనుకోండి ఎక్స్ట్రా ఉన్నటువంటి వాటర్ అంతా పడిపోతుంది. ఆ స్క్రబ్బర్స్ కూడా నీట్గా వాష్ చేసి ఇలా గోడ కానిచ్చి పెట్టామనుకోండి ఎక్సెస్ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు స్మెల్ రాదు. కాసింత గాలి తగిలేలాగా పెడితే దానిపైన జెమ్స్ ఉండవు. కొంతమంది ఏంటి గిన్నెలు తోమేసి దానిలోని స్క్రబ్బర్ వేసి పెట్టేస్తారు. అలా అస్సలు చేయకూడదు మనం. అది స్మెల్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ గిన్నెలకి దాంతోపాటు మనకు కనిపించినటువంటి బ్యాక్టీరియా చాలా ఉంటుంది. అదే స్క్రబ్బర్ తీసి మళ్ళీ మనం గిన్నెలు తోమనుకోండి ఆ బ్యాక్టీరియా అంతా మన టమ్మీలోకి పోయి మళ్ళీ లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. తర్వాత అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను. సర్దేసుకున్నాక ఇప్పుడైతే డైనింగ్ టేబుల్ పైకి వచ్చేసాను. అఖిల్ లేక లేక ఈరోజు తొందరగా పడుకున్నాను. అంటే అఖిల్ ఉన్నాడు అనుకుని అఖిల్ టీవీ చూస్తున్న ఏదో పని చేస్తూ ఉంటాడు, నా పని నేను చేసుకుంటా ఉంటా. మనం పని చేసేటప్పుడు మన పక్కన ఇంకొకరు ఉన్నారనుకోండి మంచి హాయిగా అనిపిస్తుంది. ఒకరిమే ఉంటే నాకు ఎందుకు లోన్లీగా అనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం నేను పని చేసుకుంటే అఖిల్ ఉన్నామంటే, నాన్న నువ్వు టీవీ చూసుకుంటావా లేదంటే యాక్టివిటీస్ చేసుకుంటావా ఆడుకుంటావు, నేను కిచెన్లో పని చేసుకుంటానని చెప్తాను. ఇంకా అఖిల్ అయితే పడుకున్నాడు. తర్వాత ఇంకా పడుకుంటే నైట్ అన్ని బాటిల్స్ అన్ని క్లీన్ చేసేసుకుని బాటిల్స్ అయితే ఫిల్ చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఇదిగోండి, మ్యాక్సిమం నేనైతే స్టీల్ బాటిల్స్, గ్లాస్ బాటిల్సే వాడుతున్నాను. కాపర్ బాటిల్స్ అయితే ఇక తీసేసాను. అంటే లోపల అంత ఈజీగా క్లీన్ అయిపోతలే అనమాట. అలా ఎక్కువ రోజులు అలానే ఉంచుకున్నా మంచిది కాదు అని 2-3 వీడియోస్లో చూశాను. ఏమో ఎందుకులే లేనిపోని తలనొప్పి. యాక్చువల్గా బాటిల్స్ తీసుకుంటేప్పుడే చెప్పాను నేను మా ఆయనకి, బాటిల్స్ వద్దమ్మా రాగి బిందె తీసుకుందాము అని. ఎక్కడ వింటారు మొగుళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న చెప్పిందే వింటారు. చెప్తే లేదు అలా నాన్న అలా మమ్మీ బాటిల్సే తీసుకురమ్మన్నారు, బాటిల్సే తీసుకొస్తా అన్నాడు. 5-6 బాటిల్స్ ఏమో తీసుకొచ్చాడు. ఏంటంటే మనకి బాటిల్స్కి బిందెకి డిఫరెన్స్ ఉంది. బాటిల్ అనుకోండి పైన మంచి తోమగలుగుతాము, కానీ లోపల మనం తోమలేము. స్టీల్ అనుకోండి, స్టీల్ బాటిల్ లోపలికి మనము బ్రష్ పెట్టి రుద్దుతూ పోతుంది. అదే కాపర్ అనుకోండి, దానిలో పీతాంబరేసి రుద్దినా పోదు, ఏది రుద్దినా పోదు. నేను చాలాసార్లు చింతపండు, నిమ్మకాయ ఇవన్నీ వేసి పెద్ద గిన్నెలు వేసి వేడి నీళ్ళల్లో వేసి పొయ్యి మీద పెట్టేసి కూడా ఉడికించాను. అయినా లోపల అంత నీట్గా రావట్లేదు అనమాట. ఏమోలే అనేసి ఇంకా పక్కన పెట్టేసిన. ఇంకా అప్పటిని స్టీల్ బాటిల్స్, గ్లాస్ బాటిల్సే వాడుతున్నాను. తర్వాత ఇదిగోండి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకొని తర్వాత డైనింగ్ టేబుల్ అయితే ఇలా మంచిగా తూడ్చేస్తాను. ఏంటి సోప్ పెట్టేసి కొంచెం క్లాత్కి ఒకసారి రుద్దేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఫ్రెష్ క్లాత్ తీసుకొచ్చి తూడ్చేసుకుంటే అప్పుడు డైనింగ్ టేబుల్ అనేటువంటి నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉంది. అది బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది అనుకోకండి, అదేంటి రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకోవడం వల్ల డెకోలం పైన ఉన్నటువంటి ఆ యొక్క కలర్ ఫినిషింగ్ అయితే పోయిందన్నమాట. ఇది తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుంది అనుకుంటా, నాకు తెలిసి 20 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అప్పట్లో తీసుకున్న ఐటమ్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇప్పుడు తీసుకునేవి అయితే పోతాయి. కానీ ఇవి ఇప్పుడు తీసుకుని 20 20+ అయిందో అది తీసుకొని వీళ్ళు. ఇది మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని తర్వాత సోఫాల దగ్గరకు పోయేసి సోఫాలు కూడా క్లీన్ చేసుకుని ఇలా మనం పడుకునేటప్పటికి ఇవన్నీ పనులు చేసుకున్నాం అనుకోండి, అబ్బా మనసుకి తృప్తిగా అనిపిస్తుంది చూసిన కొద్ది. ఇవన్నీ అయిపోయిన తర్వాత నీళ్ళు నింపేసుకొని ఇంకా కిచెన్లో లైట్ బంద్ చేసుకొని హాల్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా అప్పుడు వెళ్ళేసి 11:30నేమో అవుతున్నట్టు, 11 అయిపోయినట్టుంది. అప్పుడు వెళ్ళేసి మంచిగా స్నానం చేసి హాయిగా పడుకున్నాను. ఈ ఎండాకాలంలో మళ్ళీ నైట్ స్నానం చేస్తేనే హాయిగా నిద్ర వస్తుంది నాకైతే. నార్మల్ టైంలో నేను నైట్ కూడా మళ్ళీ స్నానం చేయకపోతే నిద్ర పట్టదు అనమాట. ఇదిగోండి అన్నీ ఎక్కడెక్కడ పెట్టుకొని పెట్టుకున్నా. ఆ కిల్వి బాల్స్ ఇట్లా సోఫాలో పెట్టేసాను అనమాట. ఇదిగోండి ఈ యొక్క బాటిల్స్ అన్నీ కూడా ఏంటంటే నేను పెయింటింగ్ వేయడం కోసం అని పెట్టాను. ఇవి ప్లాంటర్స్ లాగా కానీ లేదు అంటే షో పర్పస్ అయినా వాడుకోవచ్చు కదా అనేసి ఆ బాటిల్స్ అయితే అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టాను. వాటికి ఏ రోజు ముహూర్తం వస్తుందో పెయింటింగ్ వేయడం కోసం. వాటిని మంచి నీట్గా పెయింటింగ్ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇదిగోండి ఇది నో ఇన్ అంటే పేరు మర్చిపోయినా. ఆ పర్పుల్ అయితే మస్తు ఉంటుంది తెలుసు, దానిపైన వైట్ కలర్తో నేను వేసిన పెయింటింగ్ అయితే నాకు చాలా ఇష్టం. అది అక్కడ పక్కన పడేసరికి ఆ పెయింట్ కూడా పోయింది. మళ్ళీ దాన్ని రీమేక్ చేయాలి. సోఫాలు కూడా నీట్గా దులిపేసి మంచిగా ఎక్కడెక్కడ పెట్టేసుకున్నాము. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. ఇంకా రేపు నెక్స్ట్ ఇంకా ఫైనల్గా ఉంది ఏంటంటే ఫ్రిడ్జ్ ఒకటి డీప్ క్లీనింగ్ చేయాలి ఎప్పటి నుండో అనుకున్నాము. మా ఆయన రోజు అంటున్నారు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్ ఒకసారి డీప్ క్లీనింగ్ చేసే, ఫ్రిడ్జ్ ఒకసారి డీప్ క్లీనింగ్ చేసేసి.